శ్రీకృష్ణుడు నిద్రపోనట్టుగా నటిస్తుంటాడు.
హ్మ్.
అప్పుడు మన దుర్యోధనుడు వచ్చి ముందుగా కాళ్ళ దగ్గర ఉండి, "ఏ మనం కాళ్ళ దగ్గర ఉండటం అని తల దగ్గరికి వెళ్తాడు.
హ్మ్. తల దగ్గర కూర్చుంటారు.
అప్పుడు అర్జునుడు వచ్చి కాళ్ళ దగ్గర ఉంటాడు.
హ్మ్.
ఈయన అప్పుడు పాడినటువంటి పద్యాలు, డ్రామా పద్యాలు పూర్వం ఎలా ఉండేయంటే ఒక పద్యాన్ని తీసుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉండిపోయేది.
హ్మ్.
ఎక్కువగా అనేవారు.
అవును.
దాన్ని నేను మా మా జనరేషన్‌లో ఏం చేశారంటే, ఇప్పుడు జనరేషన్ అంతా లాగి అయితే బాగోట్లేదు.
అవును.
దాన్ని తగ్గించి పాడమని ఆ రాగాన్ని తగ్గించారు.
హ్మ్.
అలాగే ఇప్పుడు 'దానవీర శూరకర్ణ'లో ఎన్టీ రామారావు గారు కొన్ని రాయబారంలో పాడారు. అయి నేను చాలా బాగా పాడతాను.
ఓకే.
చక్కగా ఉంటాయి. అయి తగ్గించి పాడారు.
హ్మ్.
ఆంధ్రాలో మరి షణ్ముఖ ఆంజనేయరాజు గారని తణుకు వాస్తవ్యులు.
హ్మ్.
ఆయన శ్రీకృష్ణుడిగా పెద్ద పేరండి.
హుహు.
అసల ఆంధ్ర, తెలంగాణే కాదు ఎన్నో రాష్ట్రాల్లో అసలు ఆయన మించిన ఆయన లేరు.
హ్మ్.
షణ్ముఖ ఆంజనేయరాజు గారు. ఆయన పద్యాలు అద్భుతంగా ఉండే.
ఓకే.
ఎన్టీ రామారావు గారు దానవీర శూరకర్ణ మూవీ తీస్తున్నప్పుడు వారిని పిలిపించి, సార్ ఈ పద్యాలు ఇలాగుంటాయి మీరు కాస్త పాడండి అన్నారు.
హ్మ్. ఓకే.
ఆయన ఒక పద్యమే ఒక అరగంట పాడారండి.
హ్మ్.
ఏవండీ ఈ సినిమా ఉండేదేమో 2 అవర్స్, మీరు ఒక పద్యమే ఇంత సేపు పాడితే మరి సినిమా ఎప్పుడు తీయాలంటే, లేదండి నేను అలాగైతేనే పాడతాను.
<clears throat> కష్టమైపోతుంది.